AISF ఆధ్వర్యంలో ఈ నెల 22వ తేదీ నుంచి నవంబర్ 12 వరకు AISF ఆధ్వర్యంలో విద్యారంగ సమస్యల పరిష్కారానికే బస్సు యాత్ర నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు పాడేరు రావడం జరిగింది. ఈరోజు జిల్లా రాష్ట్రంలో విద్యారంగ సమస్యలు పరిష్కారం చేయడంలో ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందింది. బీటెక్, డిగ్రీ పూర్తి చేసిన విద్యార్థులు సర్టిఫికేట్లు అందక, వేరే కళాశాలలో చదువుకోలేక, ఉద్యోగాలకు పోలేక, ఫీజులు కట్టలేక నరక యాతన అనుభవిస్తూ ఉన్నారు. 6,400 కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఉంచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులతో చెలగాట మాడుతుందని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అయినప్పటికీ AISF ఆధ్వర్యంలో అనేక మార్లు పోరాటాలు చేసిన, కలెక్టరేట్లు చేసిన, విజయవాడలో ధర్నాలు చేసినా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చీమ కుట్టినంత కూడా లేదు. ప్రధానంగా ఈ గిరిజన ప్రాంతంలో తాగునీరు అందక, అలాగే మెరుగైన హాస్టల్ వసతులు లేక, భోజనం బాగోలేక దాదాపుగా మొన్న పార్వతీపురంలో నలుగురు విద్యార్థులు చనిపోవడం జరిగింది. విశాఖ KGHలో 20 మంది విద్యార్థులు వెంటిలేషన్లో ఉంచడం జరిగింది. ఇలాంటి దుర్మార్గమైన రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము మొదటిసారిగా చవి చూస్తున్నాం. ఖచ్చితంగా విద్యార్థులు న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతాం. విష పాము కాట్లతో, విష జ్వరాలతో విద్యార్థులకు నాణ్యమైన వాటర్ అందక ఈరోజు చనిపోవడం జరుగుతూ ఉంది. దీనికి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాలని మేము పలుమార్లు ధర్నాలు చేసినా సరే ఇక్కడ గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు భారీ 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 ఫ్లెక్సీలు కట్టుకుని ప్రచార ఆర్భాటాలకే ఉన్నారు తప్ప మీ భారీ ప్రచార ఆర్భాటాలకు అయ్యే ఖర్చు హాస్టల్లో 2-3 ఫ్యాన్లు బిగిస్తే మంచిదని మేము అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే నిన్ననే రాత్రి ఈ మన గిరిజన ఆశ్రమ పాఠశాలను సందర్శించడం జరిగింది. ఒక్కొక్క రూములో 50 మంది విద్యార్థులు పడుకుంటే ఒక్క ఫ్యానే ఉంది. కొన్ని రూముల్లో పూర్తిగా ఫ్యాన్లే లేవు. ఇలాంటి ఉండడం వల్ల విద్యార్థులందరూ కూడా దోమకాట్లకు గురై చాలామంది అనారోగ్య బారిన పడతా ఉన్నారు. అలాగే నాణ్యమైన విద్య అందించడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ బస్సు యాత్ర సందర్భంగా విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారం చేయకపోతే ఈ బస్సు యాత్ర కాస్త సమరయాత్రగా మారి ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్పే విధంగా విద్యార్థుల తల్లిదండ్రుల్ని, విద్యార్థుల చైతన్యం చేసి మీ ప్రభుత్వానికి పాడి కడతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.